K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
పదిహేను సంవత్సరాల పాటు నీకోసం పనిచేసిన కార్యకర్త బతుకున్నాడా, చనిపోయాడా, కష్టాల్లో ఉన్నాడా, ఇబ్బందుల్లో ఉన్నాడా, ఇవన్నీ ఏం పట్టించుకోకుండా అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని వందల కోట్లు సంపాదించి మద్రాసు అధికారం పోగానే పోయి మద్రాసులో దాక్కున్న నువ్వు నీ డబ్బు సంపాదించిన డబ్బంతా దుబాయ్లోనో మరో దగ్గర వ్యాపారంలో పెట్టుకుంటున్న నువ్వు, కార్యకర్తల్ని నట్టేట ముంచేసిన నువ్వు, ఈ మంగళం సీనుకే పది మందికి సహాయం చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? కనీసం ఇన్ని రోజులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నావు, నెల్లూరులో ఉన్నావు, నీ పత్రిక అని చెప్పుకునేటటువంటి సాక్షి పత్రిక విలేకరి కావలి సబ్ జైల్లో ఉంటే కనీసం పోయి పరామర్శించావా? పార్టీ మాజీ మంత్రి, పార్టీ వల్ల నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, పార్టీ వల్ల మంత్రి అయ్యావు, పార్టీ వల్ల వందల కోట్లు సంపాదించుకున్నావు, పార్టీని గాలికి వదిలేసి పార్టీని సర్వనాశనం చేసి జిల్లాలో తుడిచిపెట్టుకుపోయేటట్టు చేసి కనీసం అధికారం పోయిన తర్వాత ఒక సగటు విలేకరి సోదరుడు, సాక్షిలో పనిచేస్తున్నటువంటి ఒక విలేకరి కావలి సబ్ జైల్లో ఉంటే కనీసం పోయి పరామర్శించ నీకో తన కోసం పనిచేసిన చిన్న కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా తనకు ఇబ్బంది వచ్చేది అంటూ ఫీల్ అయ్యే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? ఇక్కడి నుంచి తరివేస్తే నరసరావుపేటకు పోయావు. పాపం పల్నాడు ప్రాంతంలో అనేక మంది యాదవ సోదరులు, మా జాతికి చెందిన వ్యక్తి వచ్చాడు, మా కులానికి చెందిన వ్యక్తి వచ్చాడని అక్కడున్న ఫ్యాక్షన్, పల్నాడులో ఫ్యాక్షన్ ఎలా ఉంటుందో నేను చెప్పాల్సిన అవసరం లే. నెత్తినేసుకొని పనిచేస్తే ఎన్నికలు అయిపోయినాయి, ఓటమి చెందిన తర్వాత వారు ఇబ్బందుల్లో ఉంటే కనీసం ఫోన్ కూడా ఎత్తకుండా వారి మానాన వాళ్ళని వదిలేసి వారి మానాన వాళ్ళని వదిలేసి నేరుగా పోయి చెన్నైలో కూర్చొని నీ కోసం పనిచేసిన వారి కుటుంబాలను ఈదులను పారేసి చెన్నైలో పోయి కూర్చొని విలాసవంతమైన జీవితం గడుపుతున్న నీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ మంగళం సీనుకి సమాధానం చెప్పాలా? మీ ద్వారా అడుగుతున్నా, మీ ద్వారా అడుగుతున్నా. చెప్పుకుంటా పోతే అనేక ఉన్నాయి. పదిహేను సంవత్సరాలు దాదాపు కలిసి పనిచేసి మీ అందరికీ తెలుసు. ఎక్కడో కూల్ డ్రింక్ షాపులో బేవార్స్ కొట్టుకుంటా లట్టాలు కొట్టుకుంటా ఉన్నవాడే తీసుకొని వచ్చి కార్పొరేటర్ చేసింది ఎవరు? ఎమ్మెల్యే గారికి పనిచేసింది ఎవరు? మా రక్త మాంసాలనే చెమటగా కరిగించే మా కష్టంతో, కార్యకర్తల కష్టంతో, చెమటతో అధికారం అనుభవించి కోట్ల రూపాయలు సంపాదించుకొని తడి గుడ్డతో గొంతులు కోసి వెళ్ళిపోయినటువంటి నీ నిజస్వరూపం ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలందరూ గమనించారు. నేను చెప్పేది పక్కన పెడదాం, స్వయంగా ఆయనే ఆ మంగళం సీను గారే అయ్యప్ప మాల వేసుకొని సాక్షి విలేకరికి ఇంటర్వ్యూ ఇచ్చి ప్రశ్న అడిగించుకొని మరీ ఒకటి చెప్పాడు. మీరందరూ దయచేసి ఆయన కంప్యూటర్లో ఏమేమో చూపించాడు, అవి అవి కూడా చెప్తా సందర్భం వచ్చినప్పుడు స్వయంగా మీరు వీక్షించవలసిందిగా. స్వయంగా పాప మా మంగళ సీను ఏం మాట్లాడు, మంగళం సీను వినండి అంజయ్యమ్మ, నేను ముప్పై కోట్ల రూపాయలు సంపాదించున్నా, లేదా నేను రాజకీయాల్లోకి వచ్చి పోగొట్టుకుని సంపాదించుకున్నా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయ్యప్పే నాకు తగిన గుణపాఠం చెప్తాడని అయ్యప్ప మాల వేసుకొని మాల పట్టుకొని చెప్పాడు. అయ్యప్ప మాల వేసుకొని మాల పట్టుకొని స్వయంగా అతని నోట్లో అతను చెప్పిన మాట ఈరోజు కళ్ళారా చూసాం. అయ్యప్ప స్వామి చూపించేశాడు. అయ్యప్ప స్వామి చాలా శక్తిమంతుడు. భగవంతుడితో ఎవరు ఆటలాడకూడదు. భగవంతుడు శక్తిమంతుడు. ఆయన చెప్పే నిజాలు, ఆయన చెప్పే మాటలు, ఆయన చెప్పే అర్థాలు, ఆయన బయటకు వచ్చి మాట్లాడేవి ఎలా ఉంటాయో ఒక్క ఉదాహరణ మాత్రమే చూపించా. ఒక్క ఉదాహరణ మాత్రమే. మీ అందరికీ తెలుసు రూప్ కుమార్ ఏందో, రూప్ కుమార్ ఏం చేయగలుగుతాడో, రూప్ కుమార్ ఏం చేశాడో మీ అందరికీ మీ ద్వారా నెల్లూరు ప్రజలకు కూడా తెలియాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. అనేక సందర్భాల్లో నేను అనవసరంగా బెట్టింగ్ పాపం మోస్తున్నాను కొందరి వల్ల అని చెప్పి మాట్లాడాడు. మొన్న ఈ మధ్య మాట్లాడిన దాంట్లో కూడా మంగళం సీను మాట్లాడాడు. మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. నేను చెప్పే ప్రతి మాట రికార్డెడ్. ఎవరైనా పోయి పోలీస్ ఆఫీసులో రికార్డ్ తీసుకోవచ్చు.
నేనేం పనిచేశానో తనేంది జనాలకు తెలియాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు జరుగుతున్నప్పుడు నెల్లూరు నగరంలోని ప్రముఖ బుకీ, క్రికెట్ బెట్టింగ్ చేస్తున్నటువంటి ఒక బుకీ, రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒక బుకీ వచ్చి ఐదు లక్షల రూపాయల డబ్బులు అప్పుడు శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి అనిల్ కుమార్ యాదవ్కి డొనేషన్ ఇచ్చాడు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికలప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, అనిల్ కుమార్ యాదవ్ శాసనసభ్యుడిగా గెలిచాడు, అధికారంలోకి తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది. రెండు వేల పదిహేడులో బహుశా పదిహేడు నెల్లూరు జిల్లాకి పిహెచ్డి రామకృష్ణ గారని నా మట్టికి నాకు నా మట్టికి నాకైతే భగవంతుడి తర్వాత తల్లిదండ్రుల తర్వాత నాకు బాగా మేలు చేసిన ఆయన ఆయన పిహెచ్డి రామకృష్ణ గారు. పిహెచ్డి రామకృష్ణ గారు ఈ క్రికెట్ బుకీని, క్రికెట్ జూదం అనే దాన్ని కూకటి వేళ్లతో పెకిలిచ్చేయాలని ఈ క్రికెట్ మీద, క్రికెట్ బెట్టింగ్ మీద ఉక్కు పాదం మోపడం జరిగింది. అందులో భాగంగా ఈ ఐదు లక్షల రూపాయల డబ్బులు ఇచ్చినటువంటి క్రికెట్ బుకీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ క్రికెట్ బుకే పోలీస్ అధికారులకు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఫలానా తారీఖున నేను ఫలానా శాసనసభ్యుడికి ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చానని చెప్పి లిఖిత పూర్వకంగా తను ఇచ్చిన స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని అప్పుడున్నటువంటి ఎస్పీ గారు, పోలీస్ అధికారులు అప్పుడున్న ఈ మంగళం సీనుకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇది జరిగిన నంద్యాల బై ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఇది జరిగిన కొద్ది రోజులకి నన్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. నన్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. నన్ను విచారణ చేసే సందర్భంలో నేను స్వయంగా ఆ పాపాన్ని నా నెత్తినేసుకున్నా. సార్, ఈ ఐదు లక్షల రూపాయలు మంగళం సీనుకు సంబంధం లేదు, తీసుకుంది నేను, ఆ పాపం చేసింది నేను, అతను చేసిన పాపాన్ని నా నెత్తిన వేసుకొని నా మీద కేసు పెట్టించుకొని నేను కోర్టుల చుట్టూ తిరిగి తర్వాత కొట్టించుకున్నా. నువ్వు చేసిన పాపం, నువ్వు తీసుకున్న లంచం కోసం చేయని పాపానికి నేను నెత్తినేసుకున్నా. ఇది మీరందరూ కూడా ఏ ఒక్కడు పోయి పోలీస్ ఆఫీసులో పోలీస్ రికార్డులలో ఉంటుంది. ప్రతిసారి వచ్చి నేనేదో నీతిమంతుణ్ణి, చేయని బెట్టింగ్ పాపం నా నెత్తిన నేను మోస్తున్నాను, ఇది నగ్న సత్యం. అయ్యప్ప మాలేసుకొని మాల పట్టుకొని అబద్ధం చెప్పినోడికి ఇంక ఇటువంటి చెప్పడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు. దాని గురించి కూడా మీకు వివరణ ఇవ్వాలి కాబట్టి మీ ద్వారా నెల్లూరు ప్రజలందరికీ కూడా ఐదు లక్షల రూపాయల బుకీకా డబ్బు తీసుకుంది అనిల్ కుమార్ యాదవ్. పోలీసులు నోటీస్ ఇచ్చింది ఆయనకు. ఆ పాపాన్ని నేను నా నెత్తిన, అనేక పాపాలు నా నెత్తినేసుకున్నాను అప్పట్లో. మంచి జరిగితే మంగళం సీను చేశాడు, చెడ్డ జరిగితే రూప్ కుమార్. ఇది ఈ విధంగా చేసి మాలాంటి కార్యకర్తలు నాయకులు ఎంతోమంది చెమటోటు చేస్తే ఆయన వచ్చి ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏం సార్,
లీజులు ముగిసినటువంటి మైన్లలో ప్రభుత్వ బోర్డులు పెడితే, ప్రభుత్వ భూములను బోర్డులు పెడితే నేను నా మాటలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్తాను వీపీఆర్ అంటున్నాడు. మీరు పెట్టడానికి మీరు అభ్యంతరం ఏంది? పెట్టించడానికి అభ్యంతరం లేదు.
మంచి ప్రశ్న వేశారు రాజేష్ గారు. చెప్పినా నువ్వు ఆడుతున్నావు.
అసలు మంగళం సీను మంగళం సీను అంటారు. మంగళం సీను అంటే ఎవరు మాది?
మంగళం సీను ఇప్పుడే చూపించాను కదా, మంగళం సీను ఎవరో చూశారు కదా మీరే. ఆ మంగళం శంకరా ఒక్కసారి చెప్పు, ఆ మంగళం సీను అంటే ఎవరు? శంకరా, మంగళం సీను ఎవరో చెప్పు శంకరా, నువ్వే కదా మొన్న అడిగావు, నీకు చెప్పాడు, చెప్పేయి. అనిల్ కుమార్ యాదవ్ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు,
అంటే మేము రాసుకునే దాన్ని కూడా రాయలేము.
అదే అనిల్ కుమార్ యాదవ్ గారు. ఇప్పుడే సోదరుడు రాజేష్ గారు ఒక మంచి ప్రశ్న వేశాడు ఈ క్వార్ట్జ్కి సంబంధించి. సరే, నేను మాట్లాడకూడదు అనుకొని చాలా రోజు కాముకున్నా. అభియోగాలే నా మీద వస్తున్నాయి అనేక పత్రికల్లో, అనేక ఛానల్స్లో. నా మీద రాని పత్రిక లేదు, నా మీద రాని ఛానల్ లేదు, నా మీద రాని రాని రకరకాల కథనాలు వచ్చాయి. అసలు ఏమిటి, ఏం జరిగింది, ఏం జరుగుతుంది? ఆరోపణలు ఆయన చేసిన ఆయన కానీ, మిగతా కొంతమంది పత్రికాముఖంగా కానీ, కొంతమంది అనేక రకాలుగా మాట్లాడుతున్న వాటికి అన్నిటికీ కూడా ఈరోజు మీకు సమాధానం చెప్తాను. నెల్లూరు జిల్లాలో జరిగి దొరికే ఏదైతే ఈ క్వాడ్స్ ఉందో, ఈ క్వాడ్స్ సోలార్ క్రూజిబుల్స్కి, సెమీ కండక్టర్లకి, సోలార్ ట్యూబులకి పనికొచ్చే ముడి సరుకు. ఇక్కడ దొరికే క్వాడ్స్ మంచి నాణ్యత కలిగినటువంటి క్వాడ్స్. ఈ క్వాడ్స్ని గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడుకు ముందు సంవత్సరం మొత్తం ఒకటిన్నర లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల టన్నులు పోయేటువంటి క్వాడ్స్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మీరు పోయి ఎవరినైనా చెప్తారు ఏం జరిగిందనేది. నేను మంగళం సీను అని ఎందుకన్నాను కూడా ఇప్పుడు అర్థమైంది మీకు. సైదాపురం, గూడూరు, పొదలకూరు ప్రాంతాల్లో ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఏ మైన్ ఓనర్ని అడిగినా, ఏ ఎండీలోని అడిగినా, ఏ లారీ ఓనర్ని అడిగినా, ఏ కార్మికుడిని అడిగినా ఎవరినైనా చెప్తారు ఏం జరిగింది. అది ప్రభుత్వాలు చూసుకుంటున్నాయి. అది ఏం జరుగుద్దో అందరూ కూడా త్వరలో చూస్తారు. గతంలో జరిగినటువంటి దాని మీద వీళ్ళు చేసిన దుర్మార్గాల వల్ల, వీళ్ళు చేసిన అరాచకాల వల్ల మైనింగ్ చేసేటటువంటి వ్యక్తులే కాకుండా రౌడీజాలు చేసేవాళ్ళు, మర్డర్లు చేసేవాళ్ళు, వీళ్ళందరూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో గనుల ప్రాంతంలో తిరిగి అనేక కథనాలు కూడా వచ్చున్నాయి. ఎవరినైనా చెప్తారు. ఎక్కడ పడితే అక్కడ కొండలు గుట్టలు ఏమి అని కాకుండా అడవులు ప్రతి దగ్గర లోడి ఏ రాయి అంటే ఆ రాయి టన్నుకు నాకు ఏడు వేలు, పదివేలు, పదిహేను వేలు లెక్కన తీసుకొని చైనాకు తరలించేసి అతి చిన్న వ్యాపారం ఇది. సైదాపురం, గూడూరు, పొదలకూరు, కొంత ఉదయగిరి ప్రాంతాల్లో దొరికే ఈ ఖనిజాన్ని ఏదంటే దాన్ని పంపించేసి పూర్తిగా అక్కడ ఫ్యాక్టరీలన్నీ కూడా మూతపడే పరిస్థితికి వచ్చి నాశనం చేసి పెట్టేశారు. అవి పక్కన పెడితే అది ఏం చేయాలో ఏందనేది ప్రభుత్వం చూసుకుంటుంది. దాని మీద ఏం చేయాలా ఏం చేస్తుంది అనేది మీరే చూస్తారు త్వరలో. నేను చెప్పేటటువంటి దీనికి సంబంధించి ఈ ఖనిజాన్ని హెచ్పిక్యూఎస్ అంటాం ఇంగ్లీష్లో, హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్. అచ్చ తెలుగులో దీన్ని పూర్తిగా దాంట్లో ఉండేటటువంటి మిగతా మిశ్రమాలన్నింటినీ కూడా, దాంట్లో ఉండే మిగతా అన్నీ కూడా తీసేసి H P Q S high purity quartz sand దీన్ని తయారు చేసే పరిశ్రమ భారతదేశంలో ఎక్కడా ఇప్పటివరకు లేదు. ఒక్క చైనాలో ఉంది, కొంత అమెరికాలో ఉంది, కొంత జపాన్లో ఉంది, కొంత కొరియాలో ఉంది. మొత్తం మీద తొంభై ఐదు శాతం చైనాలో ఉంటే మిగతా ఐదు శాతం మిగతా దేశాల్లో. భారత ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ సోలార్ ఎనర్జీ మీద, రెన్యూవబుల్ ఎనర్జీ మీద, సెమీ కండక్టర్ పరిశ్రమ మీద రాబో భవిష్యత్ అంతా దీని మీద ఆధారపడి ఉందని ఇక్కడ పరిశ్రమ పెడితే మంచిదని ఆలోచన చేసి ఎంతో వ్యయం అయ్యే ఈ పరిశ్రమ, వందల కోట్లు ఖర్చు అయ్యే ఈ పరిశ్రమ, కొన్ని వందల వేల మందికి ప్రత్యక్ష పరోక్ష ఉపాధి కలిగే ఈ పరిశ్రమ, అనేక రకాల ప్రభుత్వాలకి రెవెన్యూ వచ్చే ఈ పరిశ్రమ మన సంపద చైనా దేశానికి పోకుండా ఇక్కడే దాన్ని శుద్ధి చేసి పరిశ్రమలకు అందించి పరిశ్రమ ఇక్కడ పెడితే బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు, ఆలోచన సాగించినప్పుడు స్థానికంగా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు ఈ మైనింగ్లో అనుభవం ఉంది, ప్రస్తుతం కూడా కోల్ మైనింగ్లో ఉన్నది, అనేక దేశాల్లో ఈ వ్యాపారం చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు పెట్టకూడదని కొంతమంది మిత్రుల సలహా, పెద్దల సలహా మేరకు పెట్టాలని ఆలోచన చేసి దానికి ఒక ఫర్మ్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కంప్యూటర్ వేసి చాలా చాలా కాగితం ఎవరికైనా మీరేం చూసుకోవచ్చు, దాని కంప్యూటర్ బళ్ళే, దాని కంప్యూటర్ బళ్ళే, ఆయన ఏసీపీ బళ్ళే. మన చేతిలో సెల్ ఫోను గూగుల్ ఓపెన్ చేసుకొని చూస్తే తెలిసిపోద్ది. కంపెనీ పేరు కొడితే కంపెనీలో డైరెక్టర్లు ఎవరు, ఏం చేస్తుంది, ఎవ్రీథింగ్ తెలిసిపోతుంది. గతంలో ఇప్పుడంతా కూడా ప్రతిదీ పారదర్శకం, ఎక్కడి నుంచి ఎవడైనా చూసుకోవచ్చు. దానికి టెక్నాలజీ అనేది ఇప్పటిదాకా లేదు భారతదేశంలో. ఆ టెక్నాలజీ కోసం అనేక రకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఆ పరిశ్రమ పెట్టేదానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇటీవల జరుగుతున్న ఈ పరిణామాలని చూసిన తర్వాత నా బోటి ఆయన మంచి కోరే వ్యక్తులు అసలు ఎందుకనా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దీంట్లోకి రావడానికి కారణమే, ఇది చేయాలని కారణమే ఒకందుకు నేనే మీడియా ముఖంగా చెప్తున్నా. ఇప్పుడు నా కోసం కష్టపడ్డాడు, నా కోసం ఎన్నికల్లో పనిచేశాడు. నేను ఇందాకే చెప్పా మీకు, మంగళం సీనులాగా కష్టపడి పనిచేసిన నాయకుడిని తడిగుడ్డతో గొంతు కొయ్యకూడదు. నా కోసం పనిచేశాడు, నా కోసం కష్టపడ్డాడు, నేను తన కోసం పనిచేయాలని నేను పోయి నాకు సంబంధించిన వ్యక్తులై కొన్ని మైన్లు ఉంటే వాటికి అనుమతులు ఇప్పమని అడిగితే దానికోసం మాత్రమే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దీంట్లోకి వచ్చారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏందో, ఆయన ఏ విధంగా ఆయనకి వ్యాపారాలు ఎలా ఉన్నాయో నేను కొత్తగా చెప్పాల్సిన అవసరంలా నెల్లూరు జిల్లా ప్రజలకి. ఒక మంచి పరిశ్రమ, భారతదేశానికి ఉపయోగపడే పరిశ్రమ, మరీ ముఖ్యంగా మన రాష్ట్రానికి ఉపయోగపడి ఉపయోగపడే పరిశ్రమ నెల్లూరు జిల్లాకి స్థానికంగా అనేక మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. మన సరుకు ఇక్కడే మనం శుద్ధి చేసి మన దేశానికి మన రాష్ట్రానికి ఉపయోగపడవచ్చని ఒక మంచి ఆలోచనతో సంబంధం లేని వ్యాపారంలో వందల కోట్ల రూపాయలు వ్యయ ప్రయాసలైనా పెట్టేదానికి ముందుకొచ్చారు. తర్వాత అనేక రకాలు మీ అందరికీ తెలుసు ఏం జరిగింది ఏమిటి అని, దాని ప్రయత్నాలు జరుగుతుంది. నేనే చెప్పా మొన్న ఈ మధ్య పది పదిహేను రోజుల క్రితం, ఎందుకనా పనికి మాలిన ఎదవల చేత, దోపిడీదారుల చేత, దుర్మార్గుల చేత అవసరమా మనకి? మీకు, సారీ నాకు కాదు మీకు అని చెప్తే పెద్ద ఆయన నేను పరిశ్రమ పెడతానని చెప్పాను, దానికని ఇవన్నీ చేస్తున్నాను చెప్పి. ఆయన పరిశ్రమ ఎప్పుడు పెడతాడో ఈయనకి చెప్పాలంట, ఎక్కడ పెడతాడో ఈయనకి. ఈడు ఎవడితను ఈ మంగళం సీను? ఎవరి మంగళం సీను? నీకేమి సంబంధం సైదాపురంతో? నేను సూటిగా ఒకటే అడుగుతున్నా, నీకు నియోజకవర్గం లేదు, తాడు బొంగరం లేదు, నేను ఎత్తి బయట వేసారు. తెలుగులో సామెత ఒకటి ఉంది, నేను చెప్పకూడదు అది మీడియా మిత్రుల ముందు. ఆ విధంగా ఏదో రెండు పోయినాయి అంట. ఆ విధంగా నేను అనుకునేవాడు లేక అసలు నీకేమి సంబంధం సైదాపురంతో కానీ క్వాడ్స్తో కానీ? ఈ ఈ సంబంధం ఉన్న ఈ మంగళం సీనుకే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సమాధానం చెప్పాలి. నువ్వు ఎప్పుడు పెడుతున్నావు, ఎక్కడ పెడుతున్నావు అంటే వ్యాపారాలు చేసేవాళ్ళు ఈయనకి వచ్చి చెప్పి అయ్యా పలానా తారీఖుని పెడుతున్నా, పలానా ప్రదేశంలో పెడుతున్నా, ఈయనకి చెప్పాలా, ఈయనకి చెప్పాలా అని అడుగుతున్నా. ఇప్పటిదాకా లేదు భారతదేశంలో ఈ ఫ్యాక్టరీలు సోలార్ ఇండస్ట్రీలోకి భారతదేశంలో ఉన్న అతిపెద్ద కంపెనీలు టాటా, రిలయన్స్, అదానీ, ఇండోసోల్, వేల కోట్ల కంపెనీలన్నీ కూడా భారతదేశంలోకి ఈ సోలార్ ఇండస్ట్రీలోకి స్వయంగా ప్రధానమంత్రి గారే ఇనిషియేషన్ తీసుకొని చేపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ పెడితే మంచిదని ఆలోచనతో, ఒక సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని రకాల మేలు జరుగుతుంది, మేలు జరగద్ది అని ఒక సదుద్దేశంతో ఈ పరిశ్రమ ఏర్పాటుకు ముందుకొచ్చారే తప్ప మరొకటి కాదు. ఇకపోతే రెండోది ఇంకొక స్లైడ్ చూపించాడు. ఓన్లీ ఫినీ క్వార్ట్జ్ ఒక్కటే ఎక్స్పోర్ట్ చేస్తుంది, మిగతా ఎక్స్పోర్ట్లు అందరూ ఏమీ లేదు. సరే ఎందుకులే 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 నేను కాదు, ఎవరైనా ఓపెన్ చేసి చూసుకోవచ్చు, మీకు అన్నీ కూడా ఇస్తా. గత ఆరు నెలలుగా ఏ మాసంలో ఎంతమంది ఎక్స్పోర్ట్ చేశారు మీరు ఓపెన్ చేసి, నేను ఇవ్వలే, మీరు ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. క్వాడ్స్ చెన్నై పోర్ట్ నుంచి పోతుంది ఎక్స్పోర్ట్ అనేది. ఎక్స్పోర్ట్కి పోయే మీటర్లు తొంభై శాతం గూడూరు, సైదాపురం, పొదలకూరు ప్రాంతాల నుంచి పోయారు. ప్రతి నెల ఏప్రిల్ నెల ఎంత పోయింది, మే నెల ఎంత పోయింది, మార్చి ఎంత పోయింది, ఫిబ్రవరి ఎంత పోయింది, జనవరి ఎంత పోయింది, డిసెంబర్ ఎంత పోయింది. ప్రతి నెల ఇరవై మంది పైన ఎక్స్పోర్టర్లు చేస్తున్నారు. నేను చెప్పడం కాదు, మీరే చూసుకోండి. ఇది కనుక తప్పు లేదు, ఒకటే ఫినీ కోర్స్ ఒక్కటే ఎక్స్పోర్ట్ చేసిందంటే ఆయన చెప్పాడు, నేను వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్తాను. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ క్షమాపణ చెప్పి మీడియా సాక్షిగా రాజకీయాలు వదిలేసి, రాజకీయాలు పూర్తిగా వదిలేసి గుండు కొట్టుకొని నేరుగా ఎక్కడ ఎవరికి క్షమాపణ చెప్పమన్నా నేను చెప్తా. ఒక్క ఫినీ కోర్స్ ఒక్కటే చేస్తుంది, ఇంకెవరూ లేదు, ఎవరైనా వాళ్ళకి ఇవ్వాల్సిందే. రకరకాల మాట్లాడారు. ఒక్క మంగళం సీనే కాదు, కొంతమంది చాలామంది మాట్లాడారు. వారందరికీ కూడా చెప్తున్నా, దయచేసి నేను చెప్పేది కాదు, కస్టమ్స్లో రిపోర్ట్ ఉంటుంది, ఎవడైనా తీసుకోవచ్చు, సీక్రెట్ ఏం కాదు, ఇది సీక్రెట్ ఏం కాదు, ఎవరైనా తీసుకోవచ్చు. ఒక్క ఫినీ కోర్చే చేస్తుంది, దానికి ఒక స్లైడు, దానికి ఒక ఇది వ్యవహారం. ఇకపోతే మూడోది సోదరుడు రాజేష్ గారు అడిగినట్టు లీజ్ అయిపోయిన మనీలు చేస్తున్నారు. లీజ్ అయిపోయినాయా ఉందా ఈయనకి తెలుసా? చేస్తున్నారా లేదా ఈయనకి తెలుసా? గుడ్డ కాల్చి మొఖానేయడం చాలా ఈజీ ఎవరికైనా. ఒక్కసారి అధికారుల కాడికి పోయి ఏముంది ఏం లేదు, ఈ మైన్లకి ఏముంది ఏం లేదు, అయినా ఆ పని ఎవరు చేయాలా? నిజంగా లీజ్ అయిపోయింది, అవి ప్రభుత్వ భూములు, దాని బాధ్యత ఎవరిది? ఎవరు చేయాలా? ఎవరు చేయాలా? అధికారులు చేయాలా? ఆ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధి ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, లేదా ఎవరైనా కానీ, ఈయనకి ఏమి సంబంధం? నీకోసం ప్రాణాలు వదిలి పనిచేసిన నర్సరావుపేటలో వాళ్ళని గాలికి వదిలేసి ఫోన్ ఎత్తకుండా మద్రాసులో అడక్క నొక్కుతున్నావు. పదిహేనేళ్ళు నీ కోసం కుటుంబాలు సైతం పక్కన పెట్టి పనిచేసిన కార్యకర్తలు తడిగుడితో గొంతు కోసే దుబాయ్లో పోయి నీవు సంపాదించిన ఆస్తిని దాచిపెట్టేదానికి ప్రయత్నం చేస్తావు. నీకోసం పనిచేసే నీ పార్టీ పత్రిక సాక్షి విలేకరి జైల్లో ఉంటే కనీసం నువ్వు చూసేదానికి నీకు సాక్షి విలేక చిన్నపాటి విలేకరి మధ్యతరగతి కుటుంబీకుడు పదిహేను రోజులు జైల్లో ఉంటే కనీసం చూసేదానికి లేదు. ఇక్కడే బాలాజీ నగర్లో ఈ రోడ్డు అవతలే ఉంటుంది ఒక కార్యకర్త బాలకృష్ణారెడ్డి, బాలకృష్ణారెడ్డి ఎవరైనా చెప్తారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో బిల్డింగ్ పగలగొట్టారు.
పదిహేనేళ్ళు పనిచేశాడు కార్యకర్త. మీకు ఒక్క కార్యకర్త పేరు చెప్తున్నా, బాలకృష్ణారెడ్డి. ఇక్కడే వాళ్ళ ఆయన పేరు సుబ్బారెడ్డి, చికెన్ స్టాప్ సుబ్బారెడ్డి అంటారు. మేము రాజకీయాల్లోకి వచ్చిన రోజు నుంచి, చిన్న పిల్లోడప్పటి నుంచి సోషల్ మీడియాలో విపరీతమైన యాక్టివ్గా ఉంటాడు. అన్నా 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 అంట పనిచేశాడు. కనీసం ఫోన్లో కూడా పలకరించిన దాఖలాలు. నీ బ్రతుకే సైదాపురంకి వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈయనకి సమాధానం చెప్పాలంట, ఈయనకి టైం చెప్పాలంట, ఈయనకి ప్లేస్ చెప్పాలంట. నువ్వెవడో అసలా, ఎవడో నువ్వు, నువ్వెవడివి అసలు అంట. దేనికి చెప్పాలి నీకు? నీకేమి సంబంధం ఉంది? ఎటపోయినాయి ఇంతకుముందు మాట్లాడిన ప్రగల్భాలు? ఎట్టపోయినాయి శంకరా, ఎట్టపోయినాయి ఎట్టపోయినాయి అని అడుగుతున్నా. నువ్వు భీమ్లా నాయక్ కాదు, ఇంకోటి. ఎట్టపోయినాయి ఎట్టపోయినాయి అని అడుగుతున్నా. ఒక్క మాట రెండు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు చంద్రబాబు గారి గురించి కానీ, లోకేష్ బాబు గారి గురించి కానీ, ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ బాబు గారి గురించి కానీ ఒక మాట. అంత భయమా?
అంటే కాంప్రమైజ్ అయిపోయాడా చంద్రబాబు నాయుడు దగ్గర అనే మాట కూడా.
అంత అసలు మీరు ఆశ్చర్యం. గతంలో నేను చెప్పున్నా, తిరగని ఇల్లు లేదు, ఎక్కని గడపలేదు ఒక పార్టీలో చేరేదానికి. ముందు నా కార్పొరేటర్లు పంపిస్తాను, తర్వాత నేను వస్తానని. నీకో దండం, నీకో దండం, సర్వనాశనం చేసావు ఆ పార్టీని అక్కడుండి. నిన్ను ఎమ్మెల్యే చేస్తే, మంత్రి చేస్తే సర్వనాశనం చేసావు ఆ పార్టీని జిల్లాలో. మళ్ళా నీ పాదం మాకాడెందుకు నాయనా, నీకో దండం మహాప్రభు అని ఆ మంగళం సీను నీడను కూడా రానిలా. ఎంతమంది ఉంటే అంతమంది దగ్గర తిరిగాడు. ఈయన పాపం గుండె తీస్తే జగన్మోహన్ రెడ్డి, గుండె మూస్తే జగన్మోహన్ రెడ్డి. నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, నాకు జగనన్న, నాకు జగనన్న. రేపు ఐదో తారీఖుకి సంవత్సరం గవర్నమెంట్ ఫామ్ అయ్యి జూన్ ఐదుకి. ఎట్టపోయావు నాయనా మంగళం సీనా, ఎట్టపోయావు, ఎట్టపోయావు? ఒక్కొక్కడికి చూపిస్తా, మీ అందరి దగ్గర ఉన్నాయి వీడియోలు, మీ దగ్గరే ఉన్నాయి. ఒక్కొక్కడికి చూపిస్తా. ఏమి చూపిస్తాడు? మేమేమి చూడాలా, మీరేమి చూడాలా?
చెప్తే ఇంకేమన్నా?
విజయ్ మాల్యా కూడా ఇట్లే ఉండాడు.